హలో మిత్రులారా, సాంకేతిక అభివృద్ధితో రోజువారీ బ్యాంకింగ్ చాలా సులభం. కానీ అదే సమయంలో సాంకేతిక సహాయంతో సైబర్ నేరాలు పెరుగుతున్నాయి మరియు మోసగాళ్ళు ఎల్లప్పుడూ మనల్ని మోసం చేయడానికి కొత్త మార్గాలను కనుగొంటున్నారు. మోసానికి సంబంధించిన వివిధ పద్ధతుల గురించి తెలుసుకోవటం మరియు కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా మనల్ని మరియు మన డబ్బును మనం రక్షించుకోవచ్చు. కాబట్టి వివిధ రకాల బ్యాంకింగ్ మోసాలు మరియు మోసగాళ్ల బారిన పడకుండా మనల్ని మనం రక్షించుకోవటానికి సహాయపడే వివిధ జాగ్రత్తల గురించి ఈ వీడియోలో చూద్దాం. మొదటి మరియు అత్యంత సాధారణ మోసం ఎవరైనా బ్యాంకర్ వలె నటించి మీకు ఫేక్ కాల్ చేయటం. విషింగ్ లేదా వాయిస్ విషింగ్ అని అంటారు. అలాంటి మోసగాళ్లు మీకు ఫోన్ చేసి తాము బ్యాంక్తో మాట్లాడుతున్నామని, మీ ఏటీఎం కార్డ్ లేదా డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ గడువు ముగియబోతుందని లేదా కార్డు పిన్ డియాక్టివేట్ అయ్యిందని చెబుతారు. మీరు మీ కార్డ్ బ్లాక్ చేయబడుతుందని వారు మిమ్మల్ని భయపెడతారు. అప్పుడు వారు మీ కార్డ్ నంబర్, దాని పిన్ లేదా సివివి కోసం అడుగుతారు. వారు ఓటీపీని కూడా ఉత్పత్తి చేస్తారు. మీరు ఎస్ఎంఎస్ రూపంలో పొందవచ్చు. వారు మిమ్మల్ని ఎస్ఎంఎస్ చదివి ఓటీపీ వచ్చిందా లేదా అని అడుగుతారు. మీరు వారికి ఓటీపీ చెప్పిన వెంటనే వారు మీ ఖాతా నుండి డబ్బును తీసుకుంటారు. మోసగాళ్లు ఎయిర్టెల్ లేదా జియో అధికారికంగా కూడా కాల్ చేసి మీకు చెప్పవచ్చు మీ ఆధార్ కార్డును మీ మొబైల్ నంబర్తో లింక్ చేయటంలో వారు మీకు సహాయం చేస్తారని మరియు ఈ ప్రక్రియలో వారు మోసం చేయటానికి మీ వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తారని వారు చెప్తారు. మీ బ్యాంక్ వివరాలను పొందటానికి కొన్నిసార్లు మోసగాళ్లు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లేదా ఇతర ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్ల నుండి కస్టమర్ సర్వీస్ అని క్లెయిమ్ చేస్తారు. ఈ మోసం ప్రతిరోజు దేశంలో ఎవరికైనా లేదా మరొకరికి జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన కాల్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ మోసం నుండి సురక్షితంగా ఉండటానికి మీ A T M, debit or credit card వివరాల గురించి అడుగుతూ ఎవరైనా మీకు కాల్ చేస్తే మీరు వాటిని బహిర్గతం చేయకూడదని మీరు నిర్ధారించుకోవాలి. ఆన్లైన్ ఫ్రాడ్స్టర్ ప్రొఫెషనల్ బ్యాంక్ ఉద్యోగుల మాదిరిగానే మీకు వివరిస్తారు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, ఫోన్ ద్వారా వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వమని బ్యాంకులు మిమ్మల్ని ఎప్పుడూ అడగవు. రెండవ రకమైన మోసాన్ని విషింగ్ అంటారు. మీరు మీ బ్యాంకింగ్ పాస్వర్డ్ మార్చాలని లేదా మీ క్రెడిట్ స్కోర్ మొదలైన వాటిని తనిఖీ చేయకుండానే వడ్డీ రహిత రుణం పొందేందుకు మీకు అర్హులని పేర్కొంటూ మీకు ఈమెయిల్ లేదా మెసేజ్ రావచ్చు. కానీ ఈ ఈమెయిల్లన్నీ నిజమైన హోస్టులు కావు. ఈ ఈమెయిల్ లేదా సందేశాలను విషింగ్ అంటారు. ఈ ఈమెయిల్లను పంపడం యొక్క ఉద్దేశం బ్యాంక్ వివరాలను దొంగిలించటం. చాలా మంది వ్యక్తులు ఈ ఈమెయిల్ లేదా మెసేజ్ను నిజమైనవి అని నమ్ముతారు మరియు వారి బ్యాంక్ వివరాలను అందజేస్తారు. కానీ చివరికి వారు డబ్బును కోల్పోతారు. విషింగ్ నుండి సురక్షితంగా ఉండటానికి మీరు భయపడకూడదు.
ఏదైనా చర్య తీసుకునే ముందు ఈమెయిల్ను ధృవీకరించండి మరియు తనిఖీ చేయండి. మేము మూడవ మోసాన్ని అంటాము లాటరీ స్కామ్ లేదా అడ్వాన్స్ ఫ్రాడ్. మీరు పెద్ద లాటరీ లేదా చాలా డబ్బు గెలుచుకున్నట్లు మీకు ఎప్పుడైనా మెయిల్ లేదా కాల్ సందేశం వచ్చిందా? అవును, మనందరికీ అలాంటి మెసేజ్లు వచ్చి ఉండాలి. మీరు ఆ సందేశాలకు ప్రతిస్పందిస్తే వారు డెలివరీ రుసుము లేదా రిజిస్ట్రేషన్ రుసుము లేదా కస్టమర్ రుసుము ఆర్ పన్ను మొదలైన వాటికి కొంత మొత్తాన్ని ముందుగానే పంపమని అడుగుతారు. మీరు మీ డబ్బును లేదా మీ బ్యాంక్ వివరాలను పంపిన వెంటనే వారు మీ డబ్బుతో పారిపోతారు. ఈ రకమైన మోసాన్ని అడ్వాన్స్ మనీ ఫ్రాడ్ అంటారు. మీరు రుణం, ఒప్పందం, పెట్టుబడి లేదా బహుమతిని అందుకోవాలనే ఆశతో ఎవరికైనా ముందుగా డబ్బు చెల్లించినప్పుడు ఈ మోసం జరుగుతుంది. మోసగాడు మీకు కస్టమర్ డ్యూటీ ఆఫీసర్గా నటిస్తూ నకిలీ కాల్ చేశాడు మరియు ఆర్డర్ క్లియరెన్స్ పొందటానికి ఈ మొత్తం చెల్లించమని అడుగుతారు. కొన్నిసార్లు ప్రజలు తమకు నిజంగానే బహుమతి లభించిందని ఆలోచిస్తూ చిక్కుకుపోతారు, కానీ చివరికి ప్రజల డబ్బును కోల్పోతారు మరియు ఏమీ పొందలేరు. మీరు అలాంటి ఈమెయిల్ లేదా మెసేజ్ని స్వీకరిస్తే వెంటనే ఆ సందేశాన్ని తొలగించండి లేదా విస్మరించండి, ఎందుకంటే ఇది ప్రజలను మోసం చేయటానికి కూడా చాలా సాధారణం. నాలుగవ మోసం జాబ్ స్కామ్. మీకు ఉద్యోగం వచ్చిందని తెలియజేసే ఈమెయిల్ లేదా లేఖను పొందటం కూడా జరుగుతుంది. అది కూడా దరఖాస్తు చేయకుండా లేదా ఇంటర్వ్యూ చేయకుండానే. ఈ ఉద్యోగాన్ని పొందేందుకు మీరు సెక్యూరిటీ రుసుము డిపాజిట్ చేయవలసి ఉంటుంది. సాధారణంగా నిరుద్యోగ యువత ఈ మోసానికి గురవుతారు. మీరు ఫీజు చెల్లించమని అడిగిన చోట దరఖాస్తు చేయకుండానే మీకు జాబ్ ఆఫర్ వస్తే దయచేసి దానిని విశ్వసించకండి. మరొక రకమైన మోసాన్ని ప్రభుత్వ వెబ్సైట్ మోసం అంటారు. మోసగాళ్లు ప్రభుత్వ వెబ్సైట్ల నకిలీలను సృష్టించి వాటిలో మీ వివరాలను నమోదు చేయమని అడుగుతారు. మీరు దాన్ని చేసిన వెంటనే మీరు దీన్ని చేసిన వెంటనే వారు మీ గోప్యతపై దాడి చేసి మీ డేటాను దుర్వినియోగం చేస్తారు. ఈ మోసాన్ని నిరోధించటానికి ఎల్లప్పుడూ వెబ్సైట్లో భద్రత కోసం చూడండి. సురక్షిత వెబ్సైట్లు వాటి వెబ్ చిరునామాలలో హెచ్టిటిపిఎస్ కలిగి ఉంటాయి. తదుపరి రకమైన మోసాన్ని గుర్తింపు దొంగతనం అంటారు. గుర్తింపు దొంగతనం విషయంలో మోసగాడు మీ గుర్తింపును దొంగిలించి బ్యాంకు నుండి రుణం లేదా క్రెడిట్ కార్డు తీసుకోవటానికి దాన్ని ఉపయోగిస్తాడు. మోసగాళ్లు మీ పేరు మీద రుణం తీసుకున్న తర్వాత తిరిగి చెల్లించే బాధ్యత మీపై పడుతుంది. బ్యాంకు ద్వారా మీకు నోటీసు పంపబడుతుంది మరియు మీరు రుణాన్ని తిరిగి చెల్లించడంలో విఫలమైతే మీ క్రెడిట్ స్కోర్ తగ్గుతుంది మరియు మీరు లోన్ డిఫాల్టర్గా గుర్తింపబడతారు. అప్పుడప్పుడు క్రెడిట్ రిపోర్ట్లను చెక్ చేయటం వల్ల మీకు తెలియకుండా మీ పేరు మీద ఏదైనా లోన్ తీసుకున్నట్లు తెలుసుకోవచ్చు. ఇవే కాకుండా మోసగాళ్లు చేసే అనేక రకాల బ్యాంకింగ్ మోసాలు ఉన్నాయి. కానీ మీరు మీ ఆర్థిక గోప్యత గురించి జాగ్రత్తగా ఉంటే మీకు ఏ హాని చేయలేరు. మరోసారి ఈ ముఖ్యమైన అంశాలకు శ్రద్ధ వహించండి. దీని ద్వారా మీకు బ్యాంకింగ్ మోసాలను నిరోధించవచ్చు. బ్యాంక్ వివరాలు, పాస్వర్డ్, పిన్, ఓటీపీ లేదా సివివిని ఎవరితో పంచుకోవద్దు. వాటిని ఎప్పుడూ కాగితంపై, ఈమెయిల్ లేదా ఎస్ఎంఎస్లో రాయవద్దు. ఊహించని లావాదేవీలు లేవని నిర్ధారించుకోవటానికి మీ ఖాతా కార్యకలాపాల్ని క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. ఏదైనా తెలియని లావాదేవీలు జరిగితే వెంటనే మీ బ్యాంక్కి రిపోర్ట్ చేయండి. ఆన్లైన్ బ్యాంకింగ్ కోసం బలమైన పాస్వర్డ్లను ఉపయోగించవద్దు. మీ పుట్టినరోజు, మీ జీవిత భాగస్వామి పేరు, మీ పిల్లల పేర్లు, మీ చిరునామా లేదా స్కామర్లు ఊహించగలిగే ఏదైనా ఉపయోగించవద్దు. మీ బ్యాంకింగ్ పాస్వర్డ్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండండి. మీకు తెలియని వ్యక్తుల ఈమెయిళ్లలో పొందుపరిచిన తెలియని లింకులపై క్లిక్ చేయవద్దు. మీ బ్యాంక్ నుండి మీకు ఈమెయిల్ వస్తే లింక్పై క్లిక్ చేయవద్దు. బదులుగా మీ బ్రౌజర్లో బ్యాంక్ వెబ్ చిరునామాను టైప్ చేసి మరియు అక్కడి నుండి ఇంటర్నెట్ బ్యాంకింగ్ని ఉపయోగించండి. సైబర్ దాడులు మరియు మోస ప్రయత్నాలను తగ్గించడానికి కంప్యూటర్ భద్రత కోసం యాంటీవైరస్ రక్షణ సాఫ్ట్వేర్ మరియు స్పైవేర్ బ్లాకర్లను ఉపయోగించండి. ఆన్లైన్ బ్యాంకింగ్ కోసం పబ్లిక్ కంప్యూటర్లు లేదా ఇంటర్నెట్ కెఫేలను ఉపయోగించవద్దు. మీ బ్యాంక్ వెబ్సైట్లను సందర్శించేటప్పుడు లేదా ఆన్లైన్ లావాదేవీలు చేస్తున్నప్పుడు మీ బ్రౌజర్లో సురక్షిత కనెక్షన్ని తనిఖీ చేయండి. వెబ్ చిరునామా హెచ్టిటిపిఎస్తో ప్రారంభమైతే మీ కనెక్షన్ సురక్షితంగా ఉంటుంది. కోల్పోయిన కార్డులను వెంటనే రిపోర్ట్ చేయండి. వేగంగా పనిచేయండి మరియు మోసం జరగకముందే ఆపండి. మీ కార్డు తప్పిపోయిందని మీరు గ్రహిస్తే వెంటనే బ్యాంకుకి కాల్ చేసి ఆ కార్డ్ని బ్లాక్ చేయమని వారిని అడగండి మరియు మీకు కొత్త కార్డ్ని పంపమని వారిని అడగండి. ఏటీఎం లోపల మీ చుట్టూ ఉన్న వ్యక్తులను గమనించండి. ఎవరు చాలా దగ్గరగా నిలబడకుండా చూసుకోండి. వెనక వైపు చూడటానికి ఏటీఎం యొక్క వక్రగాజును ఉపయోగించండి. మీరు మీ పిన్ను రహస్యంగా ఉంచటం మరియు మెషిన్ నుండి దూరంగా వెళితే మీ లావాదేవీని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయటం ముఖ్యం. ఏటీఎం వద్ద మీ రసీదు ప్రింట్ అయ్యే వరకు వేచి ఉండి దానిని మీతో తీసుకువెళ్ళండి. డస్ట్బిన్లో వేయవద్దు. చెక్ రైటింగ్ను తగ్గించండి. చెక్కులు మీ ఫోన్ నంబర్, చిరునామా, బ్యాంక్ ఖాతా నంబర్ మరియు సంతకంతో సహా చాలా వ్యక్తిగత సమాచారాన్ని కలిగి ఉంటాయి. కార్డు లేదా ఆన్లైన్ లావాదేవీలను సాధ్యమైనంత చోట ఉపయోగించండి. చెక్కును శాశ్వత నీలిరంగు సిరాతో రాయండి. ఇది మోసగాళ్లకు చెక్కు సమాచారాన్ని తప్పుగా మార్చడం కష్టతరం చేస్తుంది. మీ చెక్కుపై అమౌంట్ బాక్స్లో ఖాళీ స్థలాన్ని ఉంచవద్దు, లేదంటే మోసగాళ్లు మొత్తానికి ముందు మరో సున్నాని జోడించవచ్చు. మీరు ఎన్వలప్లో చెక్కును పంపుతున్నట్లయితే ఎన్వలప్ వెలుపల నుండి చెక్కు కనిపించకుండా చూసుకోవాలి. మందపాటి కాగితంతో చుట్టండి. శ్రద్ధగా ఉన్నందుకు కృతజ్ఞతలు.
ఈ పాయింట్ల సహాయంతో మరియు కొంచెం జాగ్రత్తతో మీరు అన్ని రకాల బ్యాంకింగ్ మోసాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలరని మేము ఆశిస్తున్నాము. కింది వాటిలో అత్యంత సాధారణ బ్యాంకింగ్ మోసాలు ఏవి? ముందస్తు రుసుము దొంగతనం, కార్డు స్కిమ్మింగ్, గుర్తింపు దొంగతనం, పైవన్నీ. బ్యాంకింగ్ మోసాల బారిన పడకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? బ్యాంకు ఖాతా వివరాలు మరియు ఓటీపీలను ఎవరితోనూ పంచుకోవద్దు. బ్యాంకు ఖాతా వివరాలను తెలియని లింకుల్లో అప్డేట్ చేయకూడదు. చెక్కులపై ముందుగా సంతకం చేయరాదు. వాటిని వ్యక్తిగతంగా ఇవ్వాలి మరియు పోస్ట్ ద్వారా పంపడం నివారించాలి.